దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వకృపామయుడైన దేవాదేవుడైన యెహోవా శుభవాగ్దానం. ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం. ప్రియా సర్వకృపామయుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రియుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, సంపూర్ణుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. మన ప్రియ ప్రభు మనకిచ్చిన ఈ శుభవాగ్దానం ద్వారా నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడవడు, నిన్నెడబాయడు. మనల్ని విడవని ఎడబాయని గొప్ప దేవుడు, మన జీవితంలో ఆత్మకార్యం జరిగించగల అద్వితీయ దేవుడు. ప్రభు సర్వకాలము విడనాడడు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడగల గొప్ప దేవుడైన. క్రైస్తవ జీవితమందు కొన్నిసార్లు శ్రమలు, హింసలు మనలను నలుగొడుచున్నవి. మనము కన్నీటి లోయ గుండా నడవలసిన పరిస్థితి వస్తుంది దేవుని బిడ్డలారా. అయినను మనమెన్నడూ కుంగిపోకూడదు. కారణం, ప్రభు మనలను విడనాడడు. ఎప్పుడైతే బాధ పెరుగుచున్నదో అదే సమయమున మన జీవితమందు ప్రభు కృపను విస్తరించుచున్న దేవుని బిడ్డలారా. ఆయన బాధ పెట్టినను తన సమృద్ధి అయిన కృపను బట్టి జాలిపడగల గొప్ప దేవుడు. వ్యాధి శ్రమలు ఎల్లప్పుడూ వెంటాడవు, నిశ్చయముగా వాటికి ముగింపు కలదు దేవుని బిడ్డలారా. యోసేపు జీవితం మనం చూస్తే తన పదిహేడవ ఏట నుండి అనేక శ్రమల గుండా దాటి వెళ్ళాడు. పదమూడవ సంవత్సరములు పలు రకముల పోరాటములు, సమస్యలు ఎదుర్కోగలిగినాడు దేవుని బిడ్డలారా. దాని తర్వాత ఐగుప్తు దేశమంతటికి అధికారిగా హెచ్చించబడ్డాడు. తన మహాకృపను బట్టి దేవుడు తన ఎళ్ళ జాలిపడగల గొప్ప దేవుడు. అతడు ఎనభై సంవత్సరములు ఎడతెగక ఐగుప్తులో ప్రథమ స్థానమును వహించిన వహించాడు. చక్కగా ఏలుచూ పెరుగు పేరుగాంచిన వాడయ్యాడు దేవుని బిడ్డలారా. జయముగల దేవుని బిడ్డలారా, మనము కూడా ప్రభునందు నిరీక్షణ కలిగి ప్రభువైపు మనం తేరు చూస్తున్నప్పుడు మన జీవితంలో ఆయన మన తగిన కాలంలో తగిన రీతిలో తగిన కార్యం చేయగల గొప్ప దేవుడు. యోబు శ్రమకాలం కేవలం ఆరు నెలలు మాత్రమే అని చాలామంది బైబిల్ పండితులు చెప్తున్నారు. అవును, బాధ పెట్టిన దినములు సమాప్తమైన తర్వాత సమృద్ధి అయిన కృపను దినములు యోబు అధికముగా అనుభవించాడు. యోబు యొక్క మొదటి స్థితి కంటే కడపటి స్థితి దేవుడు రెట్టింపుగా ఆశీర్వదించాడు. అటు తరువాత యోబు నూట నలభై సంవత్సరాలు బ్రతికి తన కుమారులను కుమార్ కుమారులు కుమారులను నాలుగు తరముల వరకు చూచాడు దేవుని బిడ్డలారా. జయముగల దేవుని బిడ్డలారా, మన ప్రభు సర్వాధికారి, సర్వశక్తి సంపన్నుడైన నీ శ్రమలు మారిపోవును.
ప్రభు నిన్ను విడనాడడు. నీవు శోధన మార్గం గుండా దాటి వెళ్ళినప్పుడు భయపడవద్దు. నీవు పుటము వేయబడిన సువర్ణ వలె మారుదువు. ప్రభు సదాకాలం విడనాడడు అను వాగ్దానం స్థిరంగా పట్టుకుందాం. ఆనాడు యెహోషువకు సెలవిచ్చిన దేవుడు తాను నీకును సెలవిచ్చున్నాడు. నీవు బ్రతుకు దినములన్నీ ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేకయుండునని నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైంటున్నానంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. జయముగల దేవాదేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వశక్తి సంపన్నుడగు దేవుడైన దైవజనుడగు మోషే కూడా అటువంటి మాటలే దేవుని ప్రజలకు చెప్పి వారిని బలపరిచాడు. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకండి. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. మనల్ని విడువని ఎడబాయని గొప్ప దేవుడు, మన జీవితంలో ఆత్మకార్యం జరిగించగల అద్భుత దేవుడు. ఆయనే సర్వాధికారి అయిన ప్రభువని, ఆయనే మహిమాస్వరూపుడని, ఆయనే సర్వశక్తి సంపన్నుడని ఇప్పుడే మనం గుర్తించి ప్రభు మీద ఆధారపడదాం. ప్రభు మీద మనం బేస్ అవుదాం. మన దేవుడు గొప్పవాడు. మనం దేవుడి తట్టే చూద్దాం. దేవుని బహుగా వర్ణించి దేవుని ప్రార్థిందాం. ఆయన మహిమాస్వరూపుడు, నా ప్రియుడు, ధవలవరుడు, రక్తవరుడు, కాంచనీయుడు, మనోహరుడని సులమతి ఎంతగానో ప్రభువుని వర్ణిస్తుంది. మన దేవుణ్ణి మనం బహుగా వర్ణిందాం. మనం నమ్మిన దేవుడు సర్వశక్తి సంపన్నుడు గనక ఆ జీవముగల దేవుడి తట్టు మన హృదయాలు, ఆలోచనలు, తలంపులెత్తి నిత్యము ఆయన ప్రార్థిందాం. మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరి ఆయన ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యం మన జీవితంలో జరిగించడానికి ఇప్పుడే ప్రార్థించండి. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వాధికారి, సర్వకృపామయుడు అయిన పరమ తండ్రి, మీ కుమారుడు యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ పిల్లైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకుని మీ సన్నిధి మాకు దయచేసి మా ప్రతి అవసరం అక్కడ కూడా మీరు తీర్చి మాకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేసి లోటుపాట్లన్నీ సవరించి అక్కర్లన్నీ తీర్చి ఇదిగో పిల్లలందరినీ మీరు జ్ఞాపం చేసుకుని దేవా, ఈ వాగ్దానం ద్వారా మీ బిడ్డలమైన మాకందరికీ జయము విజయం దయచేసి నిన్ను విడువను అని మాట సెలవిచ్చిన గొప్ప దేవుడా, విడువని ఎడబాయని గొప్ప దేవుడు మీరే గనక మీ కార్యం, మీ క్రియ, మీ మేలు, ఉపకార సహకారం మీ పిల్లలైన మా పట్ల జరిగించి మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరిచి మీ సన్నిధి మాకు తోడించమని అడుగుచున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.